నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నలభై ఏడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. జీవితం చాలా చిన్నది. ఎవరినో ద్వేషిస్తూ కాలాన్ని వృధా చేయకు. క్షమించడం నేర్చుకో. సంతోషంగా గడపగలవు. జీవితమ్ము చాలా చాలా చిన్నది సుమి, వృధయు చేయకు కాలమున్ ద్వేషమూని నియతిగా క్షమించుట నేర్చుకొనుము. కడుముదముగ జీవితమును గడపగలవు. కడుముదముగ జీవితమును గడపగలవు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.